Welcome back to my channel. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళ్తే రమాదేవి డైనింగ్ హాల్ దగ్గర కూర్చొని భోంచేస్తూ ఉంటుంది. చంద్రిక వడ్డిస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య కూడా భోంచేస్తూ ఉంటుంది. అప్పుడు హర్షవర్ధన్ పేపర్ పట్టుకొని చాలా కోపంగా లోపలికి వచ్చి ఆ పేపర్ని రమాదేవి దగ్గర కోపంగా విసిరేసి, నీకు రాజావారి ఆస్థానంలో ఫైర్ యాక్సిడెంట్ అయ్యిందని, రాజావారు రాణివారు చనిపోయారని తెలిసి కూడా నువ్వు నాకు చెప్పలేదు, ఎందుకిలా చేశావ్ అని నిలదీస్తాడు. ఎందుకు చెప్పాలి అని రమాదేవి అడుగుతుంది. మనకు అంత సహాయం చేసిన వాళ్ళ ఆఖరి చూపిరికి కూడా వెళ్ళకపోతే అంతకంటే అన్యాయం ఇంకొకటి ఉండదు అని హర్షవర్ధన్ అనగానే, ఏంటండి వాళ్ళు చేసిన సాయం? ఎప్పుడూ వాళ్ళు చేసిన చిన్న సహాయానికి జీవితాంతం వాళ్ళ దగ్గర తల వంచుకొని నిలబడాలా? వాళ్ళు బతికినంతకాలం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కింద తల వంచుకొని బతకాలా? అయినా ఇప్పుడు చనిపోయిన వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి తల దించుకొని ఉండాలి అని అంటున్నారా అని రమాదేవి అడిగితే, మనకు ఏ స్థాయి లేనప్పుడే వాళ్ళ స్థాయిని మర్చిపోయి మరీ వాళ్ళు మనకి సహాయం చేశారు. అలాంటి వాళ్ళని ఆఖరి చూపు చూడడానికి కూడా నీకు అంత నామోషిగా ఉందా అని హర్షవర్ధన్ అనగానే, చేశారులేండి గొప్ప సాయం, అయినా సాయం సాయం అని ప్రతిసారి అనకండి, చచ్చినోళ్ళ దగ్గరికి వెళ్తే ఏంటి వెళ్ళకపోతే ఏంటి అని రమాదేవి అనగానే, బతికున్నప్పుడు వెళ్ళకపోయినా పర్వాలేదు రమాదేవి, కానీ చచ్చినప్పుడు వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? చనిపోయినప్పుడు వెళ్తేనే వాళ్ళపైన మనకి ఉన్న నమ్మకాన్ని విశ్వాసాన్ని చూపించినట్టు అవుతుంది అని హర్షవర్ధన్ అనగానే, ఏంటి విశ్వాసం? విశ్వాసం, వినదే, విధేయత, నమ్మకం, కృతజ్ఞత, ఇలాంటి మాటలన్నీ అనకండి. అంటూ ఉంటే వింటూ ఉంటే నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది. వాళ్ళు చేసిన సహాయానికి ఆ సంస్థానానికి కూడా మనం చాలా తిరిగిచ్చేశాము, చాలదా అని రమాదేవి కోపంగా అనేసరికి, ఏమీ లేని వాడికి ఆదుకొని ఇచ్చేదాన్నే సాయం అంటారు. ఆ రోజు మనకు ఏమీ లేని పరిస్థితిలో వాళ్ళిచ్చిన రూపాయే మనకి ఈరోజు ఈ స్థానాన్ని ఈ స్థాయిని కల్పించింది అని హర్షవర్ధన్ అనగానే, అప్పుడు వాళ్ళిచ్చిన రూపాయితోనే వచ్చిన అదృష్టం కాదిది, మనం ఎంతో కష్టపడితే వచ్చిన స్థాయి ఇది అని రమాదేవి కోపంగా చెప్తుంది. వాళ్ళు జస్ట్ ఒక రూపాయి ఇవ్వలేదు, మేమున్నాము అనే ధైర్యం ఇచ్చారు. ఏదైనా సరే కొండంత అండగా మేముంటాము అనే ఒక స్థితిని కల్పించారు. వాళ్ళు ఆ రోజు చూపించిన ఆ ప్రేమ ఆదరణ వల్లనే ఈ రోజు మనం ఇంత సంపాదించుకోగలిగాం, ఈ స్థాయిలో నిలబెట్టగలిగాం. ఈ స్థాయి మనకి వాళ్ళిచ్చిన భిక్షే, అది నువ్వు మర్చిపోకు. ఇంత చేసిన వాళ్లను చివరి చూపు కూడా చూసుకోకుండా చేశావు. జీవితంలో దేనికి విలువివ్వాలో దేనికి విలువివ్వకూడదో నీకు తెలియడమే లేదు. నువ్వు ఆ విషయం తెలుసుకునేటప్పటికీ నీకు జీవితమే ఉండదు రమాదేవి అని కోపంగా హర్షవర్ధన్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అంతలోనే ప్రేమ అక్కడికి వచ్చేసి హాయ్ మామ్ అని చెప్పేసి భోజనం వడ్డించుకోబోతుంటే రమాదేవి కోపంగా టేబుల్ని గట్టిగా కొట్టి చంద్రిక అని అరుస్తుంది. వీడు ఎప్పుడు చేతులు కడుక్కున్నాడో ఏమో తెలియదు, ముందు వాడి చేతులని శుభ్రం చేసి ఆ తర్వాత వాడికి భోజనం పెట్టు అని ఆర్డర్ వేస్తుంది. ఆ తర్వాత రమాదేవి చూపు ప్రేమ్ చేతి వైపు వెళితే దానికి వాచ్ ఉండదు. నీ వాచ్ ఎక్కడా అని అడుగుతుంది. అవును ఎక్కడా అని ప్రేమ్ తడబడుతూ ఉంటే, అలాంటి వాచ్లు ప్రపంచంలో రెండే ఉన్నాయి, ఒకటి నీ దగ్గరుంది, ఇంకొకటి మీ అన్నయ్య దగ్గరుంది. మీ అన్నయ్యని చూడరా ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో, దేనికి విలువ ఇవ్వాలో దేనికి విలువ ఇవ్వకూడదో మీ నాన్నకు తెలియడం లేదు, నీకు తెలియడం లేదు. కానీ ఎప్పుడు చూసినా విలువల గురించే మాట్లాడుతూ ఉంటారు అని కోపంగా చెప్పేసి రమాదేవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తల్లి మాటలకు చాలా బాధపడిన ప్రేమ్ భోజనం కూడా చెయ్యకుండా కార్ దగ్గరికి వేగంగా వెళ్ళి వాచ్ కోసం వెతికి ఎక్కడ పోయిందో అని ఆలోచిస్తూనే ఉంటాడు. ఆ తరువాత వాచ్ దొరకకపోయేసరికి ప్రేమ్ లాన్లోకి వచ్చి కూర్చుంటాడు. చంద్రిక టిఫిన్ని ఒక బాక్స్లో వేసుకుని వచ్చి బాబు టిఫిన్ అనగానే చాలా ప్రేమగా ఆప్యాయంగా ఆ టిఫిన్ని తొందరగా లాక్కొని ప్రేమ్ తినేస్తూ ఉంటాడు. ఇంత ఆకలితో ఉన్న వాళ్ళు తినకుండా ఎందుకొచ్చారు బాబు అని చంద్రిక అడగగానే, మా అమ్మ అలా అనేసరికి నా ఆకలి చచ్చిపోయింది, మళ్ళీ నువ్వు ప్రేమగా ఇలా నా కోసం టిఫిన్ బాక్స్ తీసుకొచ్చే వరకు నా ఆకలి మళ్ళీ పుట్టుకొచ్చేసింది, thank you Chandu అని అంటూ గబగబా టిఫిన్ను తినేసి అక్కడే చేతులు కడుక్కొని చంద్రిక కొంగుతోనే చేతులని మూతిని తుడిచేసుకుంటూ ఉంటాడు. రమాదేవి ఇదంతా ఎక్కడ చూస్తుందో ఏమో అని చంద్రిక చాలా భయపడుతూ ఇంటి వైపే చూస్తూ ఉంటుంది. ప్రేమ్ మాత్రం అవేవి పట్టించుకోకుండా చంద్రిక కొంగుతో అన్ని మెల్లగా తుడుచుకుంటూ ఉంటాడు. తర్వాత చంద్రిక నేను బయటికి వెళ్ళొస్తాను బాబు అని అంటే, ఇప్పుడా, ఎక్కడికి చందు అని అడుగుతాడు ప్రేమ్. లేదు బాబు, ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి, వెళ్ళి తీసుకొనొస్తాను అని చంద్రిక అనగానే, మార్కెట్కా, ఇప్పుడా, సరే పదా నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు ప్రేమ్. అమ్మో మీరా, వద్దు బాబు, మళ్ళీ అమ్మగారు చూసారంటే ప్రాబ్లం అయిపోతుంది అని చంద్రిక భయపడుతూ అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడు నేను ఎలాగో బయటికి వెళ్లే పని ఉందిలే, అందుకే నేను నిన్ను డ్రాప్ చేస్తాను అంటున్నాను, నా ఆకలిని తీర్చావు, నీకు కూడా నేను ఏదో ఒక సహాయం చేయాలి కదా, ఏమీ పర్వాలేదులే పద అని చెప్పేసి చంద్రిక చేతిని పట్టుకొని మరీ తీసుకెళ్లి కారులో కూర్చోబెడతాడు. నెక్స్ట్ సీన్లో చంద్రిక చంద్రిక వాళ్ళమ్మ రోడ్డు మీద వెళ్తూ ఉంటే వాళ్ళక్క రోజా కారులో వెళ్తూ కనిపిస్తుంది. రోజాను గుర్తుపట్టిన చామంతి, అమ్మ కార్లో అక్క పోతుందే అని చెప్పేసి ఆ కార్ను వెంబడిస్తూ అక్క అక్క అని అరుస్తూనే ఉంటుంది. రోజా మాత్రం చామంతిని వాళ్ళమ్మని కూడా ఎక్కడా గమనించదు.
తన కారు ముందు వెళ్తూ ఉంటుంది, వీళ్ళు పరుగున వెనకిల వెళ్తూ ఉంటారు. చాలా దూరం అలాగే పరిగెత్తే వరకు చామంతి వాళ్ళ అమ్మ ఆయాస పడిపోయి కండ్లు తిరిగి కింద పడిపోతుంది. అది గమనించని చామంతి మాత్రం ఆ కారు వెనకాలే చాలా దూరం వెళ్ళిపోతుంది. అక్కడ కారు టర్న్ తీసుకుని స్పీడ్గా ఓవర్టేక్ చేసే వరకు చామంతి అక్కడే ఆగిపోయి అమ్మ అమ్మ అని వెనకిల చూసుకునే వరకు వాళ్ళమ్మ దూరంగా రోడ్డు మీద పడిపోయి ఉంటుంది. జనాలంతా కూడా తనను లేపడానికి ట్రై చేస్తూ ఉంటారు. మళ్ళీ చామంతి రిటర్న్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చేసి అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక చామంతి వాళ్ళు ఉన్న రోడ్డు దగ్గరే కారు ఆపుకొని దిగేసి నేను వెళ్తానులే బాబు అని బయలుదేరుతుంది. అక్కడ జనాలను గమనించిన చంద్రిక ఏంటి ఇంతమంది జనం ఉన్నారని దగ్గరగా వచ్చి చూసేవరకు అక్కడ చామంతి చామంతి వాళ్ళ అమ్మ ఉంటారు. ఏంటి చామంతి నువ్వు ఇక్కడ, అసలు ఏమైంది, ఈ ఊరు ఎప్పుడొచ్చారు అని చంద్రిక అడుగుతుంది. లేదు ఇక్కడ పని చేసుకుందామని వచ్చాము అని చామంతి అనగానే సరేలే నేను నీకు వరుసకి అత్తయ్యను అవుతాను, అమ్మగారు అని కాదు అత్తయ్య అని పిలువు అని చంద్రిక అనగానే సరే అత్తయ్య అని చామంతి ప్రేమగా పిలుస్తుంది. ఇంతలో ప్రేమ్ కారు కూడా అక్కడే ఉంటుంది. ప్రేమ్ కారులో ఫోన్ మోగిన శబ్దం వినబడితే ఆ ఫోను చామంతిదయి ఉంటుంది. ఆ ఫోన్ ని చూసిన ప్రేమ్ ఇది ఎవరిది అని చెప్పేసి ఆలోచించి చామంతిని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఫోన్ రింగ్ ఫోన్ రోజా చేసి ఉంటుంది. ఆ ఫోను ప్రేమ్ ఎత్తగానే హలో అనే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రోజా అటువైపు నుంచి ఏంటి పైసలు పంపించలేదు ఇంకా, మీకు తెలియదా నేను సిటీలో ఎన్ని కష్టాలు పడుతున్నానో, ఎన్ని అవస్థలు పడుతున్నానో, ఎంత అడ్జస్ట్మెంట్ చేసుకుని బతుకుతున్నానో, టైంకి మీకు డబ్బులు వేయాలని తెలియదా, వెంటనే డబ్బులు పంపించు అని గడగడా తిట్టేసి ఫోన్ పెట్టేస్తుంది. అబ్బా ఎవర్రానైనా ఈ పిడుగు, ఆమె పాటికి ఆమెనే అరిచింది, ఆమె పాటికి ఆమెనే చెప్పింది, ఆమెనే పెట్టేసింది. అసలు అడ్రస్ అడుగుదాం, ఎవరిది ఫోన్ అని అడుగుదామంటే కూడా ఛాన్సే ఇవ్వలేదు. ఇప్పుడు అర్థమవుతుంది నాకు, ఆ కార్లో ఎక్కిన వాళ్ళకి చాలా అప్పులున్నట్టున్నాయి, అందుకే నా వాచ్ని కొట్టేశారు అని తల్ల పట్టుకొని ప్రేమ ఆలోచిస్తూ ఉంటాడు. తరువాత చంద్రిక చామంతి వాళ్లను రమాదేవి ఇంటికి తీసుకొని వస్తుంది. చామంతి ఆ ఇంటిని చూసి అబ్బా ఎంత బాగుందో, ఎవరిల్లత్తా ఇది అని అడుగుతుంది. ఇది నేను పనిచేసే ఇల్లు అని చంద్రిక అనగానే నీకు ఇక్కడ ఏ ప్రాబ్లము లేదు కదా అత్తా అని అడుగుతుంది. మనం వాళ్ళు చెప్పిన పనిని సక్రమంగా చేసుకున్నాము అంటే మీకు కూడా ఏ ప్రాబ్లము ఉండదు అని చంద్రిక అడుగుతుంది. వాళ్ళను చూసిన వాచ్మ్యాన్ ఎవరండి వీళ్ళు అని అడుగుతాడు. మా వాళ్ళేలే పర్వాలేదు అని చెప్పేసి చంద్రిక వాళ్ళని లోపలికి తీసుకొస్తుంది. రమాదేవి వాళ్ళ అత్తయ్య కూడా ఎవరు చంద్రిక వాళ్ళు అని అడుగుతుంది. అంటే అమ్మా ఇంట్లో ఇరవై ఐదు సంవత్సరాల వార్షికోత్సవాలు జరుగుతున్నాయి కదా, అప్పటికప్పుడు పని వాళ్ళు అంటే దొరకడం కష్టం కదా అమ్మా, అందుకే వీళ్ళను పని కోసం తీసుకొచ్చాను అని చంద్రిక అనగానే ఓ అవునా, అయితే వెళ్ళండి వెళ్ళండి అని రమాదేవి అత్త అంటుంది.
ఇప్పటి వరకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పనివాళ్ళు మానేశారు. వీళ్ళు వెయ్యవ పనివాళ్ళనమాట. చూడాలి వీళ్ళెన్ని రోజులుంటారో అని తన మనసులో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక చంద్రిక చామంతిని వాళ్ళమ్మని ఇంటి లోపలికి తీసుకొని వస్తుంది. ఇంట్లోకి రాగానే వాక్యూమ్ క్లీనర్ని తర్వాత రోబోని చూసేసి చామంతి చాలా షాక్ అయిపోతుంది. రోబోని చూస్తూ ఇదేంటి అని చెప్పేసి చంద్రికను అడుగుతూ ఉంటే చంద్రిక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. చామంతి వాళ్ళ అమ్మ మాత్రం పైన రమాదేవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే తనను చూస్తూ ఉంటుంది. రమాదేవి చీర కొంగు అనుకోకుండా దీప ప్రమిదిలో పడిపోయి మంట అంటుకోబోతూ ఉంటే చామంతి వాళ్ళమ్మ తొందర తొందరగా వెళ్ళేసి ఆ చీరను లాగేసి రమాదేవిని పక్కకి తోసేస్తుంది. తన చీరను ముట్టుకుంది అన్న కోపంతో రమాదేవి కోపంతో రగిలిపోతూ చామంతి వాళ్ళ అమ్మ చెంపని బాగా గట్టిగా కొడుతుంది. ఆ శబ్దాన్ని గమనించిన చామంతి చంద్రిక ఇద్దరూ కూడా అమ్మ అమ్మ అంటూ చామంతి పరుగున ముందు వెళ్తే చంద్రిక చామంతి ఆగు ఆగు అని మెల్లగా అరుస్తూ పైకి వస్తూ ఉంటారు. ఆ తర్వాత చామంతి కోపంగా రమాదేవిని చూస్తూ ఉంటుంది. ఇంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.